ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ కూడా, అంటే వైసీపీ నాయకులు ముఖ్యంగా మైక్ పట్టుకొని మాట్లాడడం, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే Chandrababu నాయుడుతో సహా ఎవరిని మేము విడిచిపెట్టాం, అందరినీ కూడా లోపలే సిరగదీసి తోమేస్తాం అన్న కాడికి మాట్లాడుతున్నారు. ఇప్పుడు Sajjala రామకృష్ణారెడ్డి ఈరోజు ఏదో ఒక వాళ్ళ నాయకులతోనో కార్యకర్తలతోనో ఒక చిన్న సమావేశం లాంటిది పెట్టుకున్నాడు. అందులో మాట్లాడుతూ ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆరు నెలల్లోనే Chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, తెలుగుదేశం నాయకులందరినీ కూడా మొదటి ఆరు నెలల్లోనే అరెస్టు చేసి జైల్లో పెడతాడంట. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు ఈ పోటీగాడు వినిపిస్తా చూడండి,
అయితే మనకు రెడ్ బుక్
ఒక్క నిమిషం ఉండండి.
అవసరం లేదు. మన నాయకుడు చెప్పినట్టు రెడ్ బుక్ అవసరం లేదు, ఎవరి వాడికి తలకాయలోనే ఉంది. అంటే చట్టాన్ని ఇంటర్ప్రిటేషను, చట్టాన్ని ఎట్లా వక్రీకరించడం అనేది ఏ లెవెల్కి పోయారంటే, ఇట్లా పెట్టాలంటే బహుశా మనం వచ్చిన ఆరు నెలల్లోనే వాళ్ళందరినీ పెట్టేసిండొచ్చు. అఫ్కోర్స్ రేపు వచ్చినాక అదే మనం చేయాలి, తప్పదు. చేయకుండా అయితే ఉండగలిగే పరిస్థితి లేదు.
మీకు ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది. ఒకవేళ ఇరవై తొమ్మిదిలో వస్తే అప్పుడు సంగతి అప్పుడు మీరు అనుకున్నట్టు ఆరు నెలల్లో ఎత్తారో రెండు నెలల్లో ఎత్తారో వేసుకోవచ్చు. ఆ తర్వాత సంగతి తర్వాత తెలియదు, తర్వాత తెలుసుద్ది. అది ప్రభుత్వం అనుకుంటే కనుక నిన్ను తక్షణం ఎత్తి లోపలేసేయచ్చు. ఈ ఆప్షన్ నీకు నాలుగేళ్ల తర్వాత వచ్చుద్ది. ప్రభుత్వానికి ఇప్పుడు ఆల్రెడీ ఉంది. నిన్ను లోపల వేయాలన్నా, జగన్మోహన్ రెడ్డిని లోపల వేయాలన్నా, ఇంకొకన్నా లోపల వేయాలన్నా సరే ప్రభుత్వానికి ఇప్పుడు ఒక ఆప్షన్ ఉంది. ఎలా పడితే అలా కేసులు పెట్టి లోపల వేయాలనుకుంటే ఎన్ని రోజులు మీరెందుకు బయటికి తిరుగుతారు? నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ సంవత్సర కాలం అయింది కదా. ఒకవేళ కావాలని అరెస్టు చేయాలి, కేసులు పెట్టాలి అనుకుంటే ఇన్ని రోజులు మీరు బయట తిరుగుతారా అని ఇలా మాట్లాడగలుగుతావా? ప్రభుత్వం నిజంగా మిమ్మల్ని వేధించి మీ పైన అక్రమ కేసులు పెట్టుంటే కనుక నువ్వు ఇంత ధైర్యంగా మైకు పట్టుకొని మేము వచ్చిన తర్వాత ఆరు నెలల్లో అందరినీ లోపలేసేస్తామని నువ్వు మాట్లాడగలుగుతావా? అసలు మాట్లాడతావా? నీకు ఆ అవకాశం ప్రభుత్వం ఇచ్చి ఉంటుంది ఈ పాటికి. లేదు, మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది. అవునా? ఇప్పుడు అరెస్ట్ అయిన మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్కువ ఏం కాదు. ఎవరిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసాడు అక్కడ పేరు చెప్పు, అది చెప్పరంట. జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో అందరినీ లోపలేసేస్తామా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అనుకుంటా, ఎన్నికలకు ముందే ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ఒక పుస్తకాన్ని ముద్రించాడు. Chandrababu naidu గారు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, నా దగ్గర జీవోలతో సహా ఉన్నాయి అని ఒక పుస్తకం ఒకటి ముద్రించి, ఈ పుస్తకంలో జీవోలతో సహా ఆధారాలు అన్నీ ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu naidu గారిని నలభై ఐదు రోజుల్లో జైల్లో పెడతానన్న పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏం తెలిసారు? ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి కాస్త పోయింది.
వచ్చిన మొదట్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇమీడియట్గా అధికారులకు అందరికీ ఆదేశాలు ఏంటంటే, ఎక్కడ అవినీతి జరిగిందో నాకు ఒక ఫైల్ ఇవ్వండి, ఒక రిపోర్ట్ ఇవ్వండి, నేను అర్జెంటుగా chandrababu naidu గారిని లోపలేశారు అన్నాడు. కుదరలా, అవలా. ఒక మూడేళ్ళు మూడున్నర ఏళ్ళు పట్టింది. స్కిల్ స్కామ్ అన్నారు, మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల అవినీతి అన్నారు. ఏం తేల్చారు అంటే ఒకడు ముప్పై కోట్లు అన్నాడు, ఒకడు మూడు వందల యాభై అన్నాడు, ఒకడు మూడు కోట్లు అన్నాడు. కొంతమంది తెలుగుదేశం పార్టీకి కొంతమంది విరాళాలు ఇచ్చారు, అదే అవినీతి అని చెప్పేసి అన్నారు. ఏం తేల్చారంటే ఒక్క రూపాయి తేల్చలా. ఇక్కడికి వచ్చి అప్పబయోకోర్లు మేము మళ్ళీ వచ్చేస్తాం, ఎరగ తీసేస్తాం. మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది. నిజంగా నేను చెప్తున్నాను కదా, మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయి మీరు ఎలా మాట్లాడుతున్నారు. గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు షాడో ముఖ్యమంత్రులు, అప్పుడు సకల శాఖ మంత్రి. Chandrababu naidu గారు ఏదైనా పర్యటనకి వెళ్ళారనుకో, Chandrababu naidu గారి పైన కేసులు. నారా లోకేష్ గారు ఎక్కడికైనా వెళ్తే నారా లోకేష్ గారి పైన కేసులు. నారా లోకేష్ గారి పైన ఉండిలో అనుకుంటా ఆయన ట్రాక్టర్ డ్రైవ్ చేశాడని చెప్పేసి నీ దానిపైన కూడా కేసు పెట్టారు ఈ పెద్ద మనుషులు. సహజం, రాజకీయాల్లో కేసులు అనేది సహజం. మిమ్మల్ని అరెస్ట్ చేస్తే బాధపడాలి కదా. ఈ కేసులు పెడితేనే ఏదో ఊరికే చెక్కగల్లా ఏడ్చేస్తే ఎలాగండి? నా మీద కేసులు పెట్టేశారు, మా మీద కూడా పెట్టారు. మా మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లో ఎవరు రాశారు చెప్పనా? రిమాండ్ రిపోర్ట్లో మీ వైసీపీ కార్యకర్త ఒకడు నాకు ఫోన్ చేసినట్టు, నేను జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో దాన్ని అతను నన్ను తీసేయమని నన్ను అడిగినట్టు, ఆ వీడియో నేను తీయాలంటే నేను ఐదు లక్షలు అతను డబ్బులు డిమాండ్ చేసినట్టు, ఐదు లక్షలు నాకు ఇవ్వకపోతే నేను అతను చంపేస్తానని బెదిరించినట్టు రిమాండ్ రిపోర్ట్లో రాశారు. అలాగా నేనే షాక్ అయ్యాను. ఆ వైసీపీ కార్యకర్తలు నాకు ఇప్పటికీ తెలియదు. ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, ఎందుకు ఊరికే అతమాట చెబితే ఏదో నా డబ్బా నేను కొట్టుకున్నట్టు ఉంటుందని చెప్పేస్తాను. మీ హయాంలో మేము ఏదైనా జగన్మోహన్ రెడ్డిని ఒక చిన్న మాట, ఒక చిన్న వీడియో చేసి పెడితే పెట్టాను కేసులు తీసుకొచ్చాను లోపల వేసేయండి కదా. అలా అనుకుంటే మీరు ఇవాళ అంత స్వేచ్ఛగా మాట్లాడతారండి. ఎవరిని బెదిరించేస్తున్నారు మీరు? ఏదో రకంగా విద్వేషాలు రెచ్చగొట్టాలి, కార్యకర్తలను రెచ్చగొట్టేయాలి, డైవర్ట్ చేయాలి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట. ఎందుకు రెచ్చగొడుతున్నారంటే రీసెంట్గా రాష్ట్రానికి కొన్ని పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. గతంలో టీసీఎస్ వచ్చింది, నిన్న కాగ్నిజెంట్ కూడా వచ్చింది మన రాష్ట్రానికి. ఆల్రెడీ భూములు కూడా కేటాయించారు. ఇవాళ రిలయన్స్ రిలయన్స్ కూడా భూములు కేటాయించారు. ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి. ఇప్పుడు టాపిక్ అంతా కూడా రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని చెప్పేసి టీవీలో వస్తూ ఉంటే ఇప్పుడు ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట. కొంతమంది అయితే డైరెక్ట్గా వచ్చిన పరిశ్రమలు మా జగనన్న వస్తాడు మళ్ళీని, వచ్చిన తర్వాత ఇమీడియట్గా మొత్తం అన్నిట్లు మేము వెనక్కి పంపించేస్తాం. అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని?
ఇటు ఇరవై తొమ్మిదిలో వస్తే తిరిగి తీసేస్తారా? ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై నాలుగు లేదు ఉంది కదా ఆప్షన్ మీకే కదా. మీకు నాలుగేళ్ళ తర్వాత ఆప్షన్ వచ్చింది. ప్రభుత్వం అనుకుంటే ఇప్పటికిప్పుడు నేను లోపలేసిన చెక్కేయచ్చు బొబ్బాస్గా చెక్కినట్టు. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల ఇంటికి ముక్క తెగదు, గుర్తుపెట్టుకో. మన రాజకీయాల్లో ఉన్నాం, అర్థమైందా? నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా గత ఐదేళ్ళు ప్రజల సొమ్ము అప్పనంగా నెలకు నాలుగు లక్షలు ఐదు లక్షలు పైనేలే, ఊరికే ఒక ఫిగర్ అంతే నాలుగైదు లక్షలు అనేది నీకు. ప్రజల సొమ్ము దొబ్బి తినేసి ఇవాళ నువ్వు రాజకీయాల గురించి మాట్లాడుతూ chandrababu naidu గారికి వార్నింగ్ ఇచ్చేయడం, వస్తే మేము వస్తే ఎరగదీసేస్తామనడం. నెక్స్ట్ టైం మీకు ఈ పదకొండు కూడా రావు, బాగా గుర్తుపెట్టుకో. మీరు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అనేది చెప్పుకోవాలా. నేను ఎత్తి ఎరగ తీసేస్తాను తీసేద్దరు కానీ అప్పుడే అయిపోయిందా? ఇంకా మీ వంతు ఉంది లిక్కర్ స్కామ్లో. ముఖ్యమైనది అన్నిట్లుగానే పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే కనుక లిక్కర్ స్కామ్. ఇప్పుడు వీళ్ళు ఏడుపంతా అదే. లిక్కర్ స్కామ్లో Sajjala రామకృష్ణారెడ్డి పేరు బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎలాగ మెయిన్ క్యాండిడేట్, ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండైనా ఒక సంవత్సరం పోయిన తర్వాత అయినా సరే పక్కా ఆధారాలతో అన్ని ఎవిడెన్స్ తోటి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. వీళ్ళు దాన్ని డైవర్ట్ చేసే బా దాన్ని డైవర్ట్ చేయడానికి ముందుగానే ఒక చిన్న ప్రచారం అన్నమాట. అంటే ప్రభుత్వం ఏదో అక్రమ కేసులు పెట్టేస్తుంది, అక్రమ కేసులు అక్రమ కేసులు అక్రమ కేసులు అలా రుద్ది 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 రేపొద్దున్న లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారనుకోండి, మేము ముందు నుంచి చెప్పుకుంటానే వస్తాం కదా జగన్మోహన్ రెడ్డిని ఏ రోజైనా అరెస్ట్ చేస్తారని చెప్పేసి, అందులో భాగంగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు అని చెప్పుకునే ప్రయత్నం కదా. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడరు, వీళ్ళు దోచేసిన దాని గురించి మాట్లాడరు. కేసులు పెడితే అక్రమ కేసులా? ఒకటి పేరు చెప్పు, ఇగో పలానా వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేశారు అటు సుద్దపోస అని చెప్పేసి అని మనం పట్టుమని రెండు పేర్లు కూడా చెప్పలేం మనం. ఇవాళ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడు కూడా ఏదో రకంగా ఒళ్ళు కొవ్వెక్కో లేదంటే ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని విరవీగిపోయిన వ్యక్తులే. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చేసి ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వవసరం లేదు. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండి మన నాయకులు చక్కగా ఉండి ఉంటే కనుక మీరు ఎలాగా బాధపడాల్సిన అవసరం లేదు కదా. ఎంతమంది మాట్లాడట్లేదు. ఇవాళ కూడా టీవీ డిబేట్లో chandrababu naidu గారిని ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మీ నాయకులు, మీ కార్యకర్తలు. పెట్టాలి అనుకుంటే ఈజీగా పెట్టచ్చు. నువ్వు ఇంత స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉండేవాడు నువ్వు అసలు. కాబట్టి ఏంటంటే ఈ అప్పభయ కవర్లు ఇంకా మానేసి మనం ఎందుకు ఓడిపోయాం, మన ఓటమికి గల కారణాలు ఏంటి, మనకి నూట యాభై ఒకటి నుంచి మనకి పదకొండే ఎందుకు వచ్చినాయి, వాటి గురించి మాట్లాడండి. సింగయ్య సింగయ్యని చంపేశారు, దాని గురించి మాట్లాడట్లా. అందరూ మాట్లాడుతున్నారండి. టీవీలో యాంకర్లు మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మేధావులు మాట్లాడుతున్నారు. అంటే సాక్షి టీవీలో డిబేట్లో కూర్చొని మేధావులు మాట్లాడుతున్నారు. కారులో ఉన్న వ్యక్తులు మాట్లాడట్లా. కారులో ఉన్న వ్యక్తులు అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి, మన పేర్ని నాని, విడదల రజని, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళ నలుగురు కారులో ప్రయాణించిన వ్యక్తులు. వాళ్ళు వాళ్ళు మాట్లాడట్లా, వాళ్ళు తప్పితే అందరూ మాట్లాడుతున్నారు. ఏ వీడియో అంటాడో ఒకడు, అది కల్పితం అంటాడు ఒకడు. అసలు వ్యక్తులు కారులో ఉన్న వ్యక్తులు మాట్లాడడానికి ఏమైంది? నోరు లేదా? ఓ బ్రహ్మాండమైన నోరు ఉంది, బ్రహ్మాండమైన దేవుడు బ్రహ్మాండమైన నోరు ఇచ్చాడు, చక్కగా మాట్లాడగలుగుతారు. ప్రతి ఒక్కరు కూడా వాగ్దాటే. జగన్మోహన్ రెడ్డి కానించి విడదల రజని కావచ్చు, పేరు నాని కావచ్చు. మా పేరు నాని అయితే పెద్ద వాగ్దాటి వక్త.